అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి మరొక అప్డేట్తో కేంద్ర ప్రభుత్వం అయితే రైతుల ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ PM Kisan Samman Nidhi పథకం ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి వారు దాదాపు కోటికి పైగా రైతులైతే ఉన్నారనమాట. ఇక ఈ కోటికి పైగా రైతులకు ప్రతి ఏడాది కూడా PM Kisan Samman Nidhi పథకం ద్వారా మన కేంద్ర ప్రభుత్వం డబ్బులనైతే విడుదల చేస్తుంది. మరి ఈ PM Kisan Samman Nidhi పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 20 విడత కింద డబ్బులు రావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే వెంటనే ఇలా చేసుకోవాలి. అలాగే అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. ఇక ఏం చేయాలి ఏంటి, ఈ PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులు ఎప్పుడు విడుదల కాబోతున్నాయని చూస్తే, ముఖ్యంగా PM Kisan డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ PM Kisan ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం 3 విడతల్లో 6,000 రూపాయల చొప్పున సంవత్సరానికి దాదాపు 6,000 రూపాయలు విడుదల చేస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే 19 విడతల డబ్బులను విడుదల చేసి మనకు కేంద్ర ప్రభుత్వం రైతులకైతే ఒక సాయాన్ని అయితే అందించింది. మరి 20 విడత డబ్బుల కోసం ఏర్పాట్లు అయితే చేస్తుంది. 20 విడత మనకు మే నెలలో విడుదల చేయబోతున్నారు. ఈలోగా రైతులంతా కూడా ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇప్పటికే మనకు రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20 విడత వచ్చే మే నెలలో విడుదల చేసే అవకాశం ఉంది. ఈ పథకం 20 విడతలో భాగంగా 2,000 రూపాయలు అర్హత గల రైతుల అకౌంట్లోకి జమ కానున్నాయి. దాదాపు 10 కోట్ల మంది రైతులు ఈ PM Kisan పథకం ద్వారా ప్రయోజనం పొందుతున్నారు. అంటే దేశవ్యాప్తంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే కోటికి పైగా రైతులు అయితే ఉన్నారు. మరి PM Kisan పథకంలో మీ పేరుతో ముందుగా మీరు రిజిస్టర్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా రిజిస్టర్ చేసుకుంటేనే మీ యొక్క ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ముందుగా కొన్ని కీలకమైన పనులను పూర్తి చేయాల్సి ఉంటుంది. మీరు ఈ పథకానికి సంబంధించిన అవసరమైనటువంటి అన్ని వివరాలను పూర్తి చేసుకోకపోతే డబ్బులు అనేది నిలిచిపోతుందన్నమాట. ఫలితంగా మీ అకౌంట్లో డబ్బులు పడవు. రైతులు ముందుగా ఈ కింది అంటే మనకు ఏదైతే రైతులు ఉంటారో వాళ్ళంతా కూడా మనకు కొన్ని పనులు అయితే చేయాలి. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ PM Kisan డబ్బులు రావాలి అంటే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా పూర్తి చేసుకోవాలి. ఇక PM Kisan Samman Nidhi Yojana 20 విడత ప్రయోజనాన్ని పొందాలనుకుంటే ముందుగా కొన్ని ముఖ్యమైన విషయాలు అనేటివి రైతులు తెలుసుకోవాలి. ఇప్పటికే నేను పలుసార్లు పలు వీడియోల్లో కూడా నేను చెప్పడం జరిగింది, కానీ మరొకసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ఈ మొదటిసారి రైతులు కనుక ఈ యొక్క PM Kisan పొందుతూ ఉన్నట్లయితే ముందుగా మీరు భూమి ధృవీకరణ పొందాలి. అంటే వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమి అనేది నమోదు చేయించుకోవాలి. ఆధారు భూమి అనేది లింక్ అనేది చేసుకోవాలి. అలాగే రైతులు ఈకేవైసీ కూడా పూర్తి చేయాలి. రైతులు వెబ్సైట్ను విజిట్ చేయడం ద్వారా మీరు, అంటే రైతులు PM Kisan వెబ్సైట్లోకి వెళ్ళడం ద్వారా ఈ యొక్క PM కిసాన్కి సంబంధించిన ప్రక్రియలన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవచ్చు. ముఖ్యంగా మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. మీరు ముందుగా ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ని ఎంటర్ చేస్తే ఆధార్ నెంబర్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ కనుక క్లిక్ చేస్తే మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. మరి PM Kisan ద్వారా సంవత్సరానికి విడతకు 3000 రూపాయలు, 2000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను అయితే మీరు పొందవచ్చు అనమాట ఈకేవైసీ పూర్తి చేసుకుంటే. ఇక ఒక్కొక్కరికి, అంటే ఒక్కొక్క రైతుకు కూడా 4 నెలలకు ఒక విడత చొప్పున డబ్బులను అయితే వేస్తూ ఉంది మన కేంద్ర ప్రభుత్వం. మరి ఈ పథకం కింద రైతులు నమోదు చేసుకున్నటువంటి సంఖ్య మనకు 12 కోట్ల రూపాయలు, 12 కోట్ల వరకు కూడా దాటే అవకాశం అయితే ఉంది. ఇక కేవలం అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే యొక్క సహాయాన్ని అందించడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు యొక్క సాయం ఎప్పుడు వస్తుందా అని చెప్పి. మరి PM Kisan సాయాన్ని పెంచేందుకు కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుందన్నమాట. ఇప్పటికే మనకు 2.41 కోట్ల, అంటే మొత్తానికి చూసుకుంటే 9 కోట్ల 80 లక్షల మంది రైతులు కొన్ని కోట్ల రూపాయలనైతే తీసుకుంటూ ఉన్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే 2 కోట్ల 41 లక్షల మంది మహిళా రైతులే ఉన్నారనమాట. మరి ఈ విధంగా ఎప్పటికప్పుడు వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈకేవైసీ, నేను చెప్పినట్లు ఈకేవైసీ చేయాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కు NPCI link అనేది కూడా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా చాలామంది రైతులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఎవరైతే మనకు ఈ యొక్క PM Kisan కోసం ఎదురు చూస్తున్న మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా వారికి ఎప్పుడు ఈ డబ్బులు వస్తాయని చెప్పి ఎదురు చూస్తుంటే వారు ఊహించినట్లుగానే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయిందనమాట. మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు ప్రత్యేకంగా ఈ యొక్క సాయాన్ని అయితే అందించబోతుంది. ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీకు ఏదైనా సరే 19వ విడత డబ్బులు రాకుండా ఉన్నా కూడా, అంటే ఇప్పటి వరకు కూడా 19వ విడత డబ్బులు పడకుండా ఉంటే మీరు నేను చెప్పినట్లు కనుక చేస్తే, అంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ NPCI link అనేది చేసుకోవడం కానీ ఇవి కనుక మీరు చేస్తే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క సాయాన్ని పొందడానికి సిద్ధమైపోవాలి. మరి సాయం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ అనేక విధాలుగా కూడా మీరు సిద్ధంగా ఉండాలి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు తప్పనిసరిగా ఈ యొక్క సాయాన్ని తీసుకోవడానికి రెడీగా ఉంటే దాని ప్రకారం మీకు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. ఇప్పటికే మనకు పిఎం కిసాన్ కింద 19 విడతల డబ్బుల్లో కూడా చాలామంది అర్హత లేనటువంటి వారు ఉన్నారని, మరి అటువంటి వారందరినీ కూడా అర్హత లేనటువంటి వారిని అందరినీ కూడా గుర్తించి ఈ అర్హత లేనటువంటి వారందరినీ కూడా తొలగించేసి వారి స్థానంలో కొత్త వారికి అవకాశం ఇవ్వాలని చెప్పి మన కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని రెండు ప్రత్యేకమైనటువంటి పథకాలను మనకి యొక్క రైతుల కోసం అయితే అందిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఇందులో మనకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు కేంద్ర ప్రభుత్వం సాయం అందిస్తుంటే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అని మనకు, అలాగే ఇక్కడ ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ఇస్తే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇస్తుంది. అలాగే మనకు తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా ఇస్తే మనకు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇస్తుందన్నమాట. ఈ విధంగా మనకు అనేక విధాలుగా కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే మీకు అందిస్తూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని అయితే పొందొచ్చు. మరి రెడీగా ఉండండి మీరు ఈ పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క సాయం అనేది అర్హతను బట్టి జమ అవుతూ ఉంటుంది. అర్హత లేనటువంటి వారందరినీ కూడా పక్కన పెట్టేస్తారు. మనం ముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, మాజీ ప్రజాప్రతినిధులు కానీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు లాంటి వాళ్ళు, అలాగే మనకు ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగంతో పాటు ఈ ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు, ఇలా ఎక్కువగా భూమి ఉన్నటువంటి వారు, ఇటు చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ సాయం వస్తుంది కాబట్టి భూమి ఎక్కువగా ఉన్నటువంటి వారు వీళ్ళంతా కూడా మనకు ఈ యొక్క సాయం కోసం ఎదురు అంటే వీళ్ళందరినీ కూడా తొలగించేసి వీరి స్థానంలో అర్హులైనటువంటి వారికి మాత్రమే ఈ పిఎం కిసాన్ సాయాన్ని ఇచ్చేందుకు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయం చేస్తూ మనకు ఎదురు చేస్తూ ఉన్నాయి. మరి ఈ విధంగా మీరు తప్పనిసరిగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల ప్రకారం రైతులకు యొక్క డబ్బులు విడుదలవుతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయండి. అలాగే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మరి ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క పథకాలన్నీ కూడా రాబోతూ ఉన్నాయి. మరి రైతు గుర్తింపు కార్డును మీరు కలిగి ఉన్నారా లేదా అని చెప్పేసి కూడా మీరు చూసుకోవాలి. అంటే మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. ముందుగా మీరు ఈ అప్లై చేసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ రైతు గుర్తింపు కార్డు కనుక వస్తుంది. 12 అంకెల అంటే ఆధార్ కార్డు మాదిరి మీకు రైతు గుర్తింపు కార్డుని ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని మీరు పొందవచ్చు అనమాట. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ముఖ్యంగా ముందుగా మీరు చేయాల్సినటువంటి పని ఈకేవైసీ. ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు ఇలా మీరు చేసుకుంటే కనుక తప్పనిసరిగా మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని అయితే పొందవచ్చు. మీరు ఇలా చేయండి. ఈ విధంగా ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మరి ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. మరింత సమాచారం మీకోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం వస్తూ ఉంటాయి.